జయిస్తుంది అన్న విధంగా అతడి జీవితంలో ఉన్నటువంటి భయాన్ని దేవుడు ఏం చేశాడు? జయముగా మార్చాడు. అతడు ఉన్నటువంటి నమ్మకాన్ని దేవుడు ఇంకా బలపరిచి బలమైనటువంటి నమ్మకంలో అద్భుతాన్ని చూసే విధంగా దేవుడు కార్యం చేశాడు. నీ జీవితంలో కూడా దేవుడు దేవునితో నువ్వు నడిస్తే, దేవుని వెంబడి నువ్వు వెళ్తే, దేవుని మార్గంలో నువ్వు వెళ్తే ఖచ్చితంగా అది ఇరుకు మార్గమైనా కష్టమైన మార్గమైనా కొంచెం ఓపిక కలిగి ఉండు, కొంచెం ఓర్చుకో. ఎందుకు మనకి ఏమిచ్చాడు? పిరికి ఆత్మని ఇయ్యలేదంట దేవుడు, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనే ఇచ్చాడు. హల్లెలూయా. ఎలాంటి సమస్యనైనా జయించే ఆత్మ మనలో దేవుడు ఉంచాడు. ఈ లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. పరిశుద్ధాత్మ అభిషేకం నీకుంది, పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేయాలి? ఈ లోకంలో నీకు శ్రమలే, భయపడద్దు, ధైర్యంగా ఉండు, ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను అని క్రీస్తు సెలవిస్తున్నాడు. భయాన్ని జయించే శక్తిని మనకు దేవుడు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు అంటే ఆయన మీద నమ్మకం, విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూస్తే నీకు ఏ భయము ఉండదు. ఆయన పొందిన శ్రమలలో నీ శ్రమలు ఇంత కూడా ఉండవు. అంతేనా? ఆయనను సొంత వాళ్ళు కాదు, ఎంతోమంది హింసించారు పక్క వాళ్ళు, ఎంత భయంకరంగా కొట్టారు, తిట్టారు. కానీ మనకు చాలా బాధలే వస్తాయి. ఓర్చుకునే శక్తిని ఓపిక నీకు ఇస్తే నువ్వు వేచి ఉండు. యాయిరు ఓర్చుకున్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు, దేవుని సమయం వరకు అలాగే ఓపికతో ఉన్నాడు. ఎంతమంది వచ్చి చెప్పినా, ఒకవేళ భయం వచ్చినా దేవుని మాటను వినగలుగుతున్నాడు. నీవు ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు ఏం చేస్తూ ఉంటావు అంటే ఆ స్వరాన్ని నువ్వు వినలేవు. భయపడొద్దు అంటే నాకు భయం అవుతుంది, దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, భయపడొద్దు అంటే నాకు భయం అవుతుంది, నేను కృంగిపోతున్నా, నాకు ఈ సమస్య ఉంది. మరి దేవుని మాట నువ్వు వింటున్నావా? వినం. సమస్యలో దేవుని స్వరం నువ్వు వినాలి. చూడండి, గాలి తుఫాను అలలు ఏమవుతున్నాయి? యేసు ఉన్న దోణికు కొడుతూ ఉన్నాయి. కొడుతూ ఉన్నప్పుడు శిష్యులు ఏమన్నా, బోధకుడా నీకు చింత చింత లేదా అని దేవుణ్ణి గద్దిస్తూ ఉన్నారు. ఆయన గాలిని ఏం చేశాడా? నిశ్శబ్దంగా ఏమంటాడు? గద్దించగానే అవి నిశ్శబ్దం అవుతాయి కదా. వాళ్ళు అంటే ఈ ప్రకృతి లోబడుతుంది, ప్రకృతి వింటుంది అని దేవుని స్వరం మనుషులు మనం వినలేకున్నాం. చూడండి, అబ్రహాము జీవితంలో కూడా ఎంతో క్లిష్టమైన పరిస్థితి. ఏం జరిగింది? అబ్రహమా అబ్రహమా అంటే అప్పుడు వింటున్నాడు దేవుడు. సమస్యలో కూడా దేవుని స్వరము నువ్వు వినగలగాలి. యాయిరు జీవితంలో బిడ్డ చనిపోయే స్థితి, చనిపోయిందన్నారు.
కానీ యాయిరు దేవుని యొక్క స్వరాన్ని వింటూ దేవుని వెంబడిస్తూ ఉన్నాడు. నీవు కూడా అదే నేర్చుకోవాలి నీ జీవితంలో. యోసేపు, యాకోబు జీవితాలు జీవితాలలో జరగబోయే వాటిని ప్రవచించే వరాన్ని వారు పొందుకున్నారు, ప్రవచిస్తున్నారు వారి పిల్లల భవిష్యత్తు గురించి. ఎందుకు అంటే మరణం వరకు వారి యొక్క విశ్వాసాన్ని వారు కాపాడుకున్నారు. అందుకే ఒక మాట ఉంటుంది, మరణం వరకు నమ్మకంగా ఉంటే నీకు నేను జీవ కిరీటం ఇస్తాను. హల్లెలూయా. ఆ జీవ కిరీటం మనం పొందుకోవాలి. సరేలే, జీవ కిరీటం నీకు వద్దేమో, కనీసం నీ యొక్క బ్రతుకులో నువ్వు నరకానికి వెళ్ళకుండా పరలోకంలో నువ్వు ఉండాలి అంటే ఫస్ట్ నమ్ముకొని అవిశ్వాసం ఉండి, లేదా విడిచిపెట్టి మళ్ళీ మధ్యలో నమ్ముకొని అవిశ్వాసం ఉండి మళ్ళీ విడిచిపెట్టి ఇంకా మరణంలో నువ్వు నమ్ముకోకుంటే నువ్వు నరకానికే, అంతే, ఇంకేం లేదు. కానీ నీవు నమ్మకంగా మొదటి నుండి చివరి దాకా నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకుంటే ఖచ్చితంగా నీ జీవితంలో నిత్యత్వం, పరలోకం ఉంటుంది, జీవకిరీటం కూడా ఉంటుంది. భవిష్యత్తులో నీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి కూడా నీవు జరగబోయే వాటిని నువ్వు ప్రవచించగలగ కలుగుతావు. ఏం జరుగుతుందో దేవుని నుండి విని చూసి నువ్వేం చేస్తావు? నడుచుకుంటావు జాగ్రత్తగా. దేవుని యొక్క పద్ధతులు, నియమాలు, ఆజ్ఞలు, మాటలు నువ్వు అలాగే క్రియారూపకంలో నువ్వు చేయగలుగుతావు. కాబట్టే మన విశ్వాసాన్ని ఏం చేయాలి? బలపరుచుకోవాలి, నమ్మకాన్ని క్రీస్తులో. అప్పుడే ఎలాంటి భయం, ఎలాంటి అనారోగ్యం, ఎలాంటి ప్రతికూల పరిస్థితి, ఎలాంటి ఫరోలు, దుష్టులు, వీటన్నిటిని నువ్వు జయించగలుగుతావు. నీకు నమ్మకమే లేకుంటే భయపడతావు, వణుకుతావు, అంతే ఇంకా. హల్లెలూయా. కాబట్టి అలాంటి వారిగా ఉంటానని.